హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నామండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిన్న Tholi Ekadasi పండగ కదా, మా ఇంట్లో అందరినీ పిలుచుకొని స్వామికి విష్ణు సహస్ర పారాయణము, అలాగే దానితో పాటు సౌందర్యలహరి పారాయణం కూడా చేసుకున్నామండి.
దుర్గమో దుర్గో దురావాసో దురారిహ శుభాంగో లోకసారంగ.
పూజ చేసుకొని ఒక పేరంటానికైనా తాంబూలం ఇచ్చి పసుపు కుంకాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకునే దానికి కూడా అదృష్టం లేని రోజుల్లో గడుపుతున్నాం కదండి. కనీసం కానీ ఇంత మాత్రం ఒక పిలవంగానే 10 మంది వచ్చి మన ఇంట్లో పారాయణ చేసి తాంబూలాలు తీసుకొని ఆశీర్వదించి వెళ్తున్నారు కదా. ఇంతకంటే అదృష్టం ఏం కావాలి? భగవంతుడు ఇంత మాత్రమన్నా ఇచ్చాడు అనిపిస్తుందండి. ఇక్కడ ఆడవాళ్ళం మేమందరం కలిసి ఎటువంటి అసూయ ద్వేషాలు లేకుండా ఎంతో హ్యాపీగా సంతోషంగా కలిసిమెలిసి అన్నీ చేసుకుంటామండి. ఈ అదృష్టం అందరికీ ఇవ్వాలని భగవంతుడు అందరికీ మంచి ఆరోగ్యాలని, సంతోషాలని, ఇలాంటి అవకాశాలని కల్పించాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండండి, ఆనందంగా అన్నీ కలిసిమెలిసి చేసుకోండి. మనం ఒక్కరమే చేసే కంటే ఇలా 10 మందితో కలిసి చేస్తే వచ్చే ఆనందం చాలా బాగుంటుంది. ఈ అదృష్టం అందరికీ కలగాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి. ఉంటాను.
కటిషడచిదానందలహరి.